వాళ్ళు మీ దగ్గర నుంచి మంచిగా మాట్లాడాలి.
విశాఖ వాసులు చేసుకున్న అదృష్టం కింద భావించాలి. ఎందుకంటే జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సాక్షాత్తు మన ప్రియతమ నాయకులు, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం సముద్ర తీరాన ప్రజలందరి భాగస్వామ్యంతో యోగా చేయడానికి ఇక్కడికి రావటం నిజంగా మనందరూ అదృష్టం కింద భావించాలి. విశాఖపట్నం చేసుకున్న ఒక అదృష్టం కింద భావించాలి. ఎందుకంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న 175 దేశాలు కూడా ఈరోజు జూన్ 21న విశాఖపట్నం వైపు చూసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకనంటే ఈరోజు అక్కడ ఇంతకు ముందు మనకి సూరత్లోనే 1.53 వరకు ఆ లాక్ వరకు ఒక ఈవెంట్ చేశారు, యోగా ఈవెంట్ చేశారు, మ్యాథ్స్ యోగా ఈవెంట్ చేశారు. అందులోని పిఎం గారు పార్టిసిపేట్ చేయలేదు. కానీ ఈసారి పిఎం గారు పార్టిసిపేట్ చేస్తూ దగ్గర దగ్గర దాన్ని బీట్అవుట్ చేసి ఒక రికార్డు నెలకొల్పాలి అని ఒక అందరూ కూడా ఉత్సాహంతో మన విశాఖ ప్రజలే కాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, మా ఇక్కడ ఎమ్మెల్యేలు, మంత్రివర్గం అందరం కూడా చాలా ఉత్సుకతతో ఎదురు చూస్తున్నాం. అదేవిధంగా దానికి సమానంగా ఈరోజు ప్రజలందరూ భాగస్వామ్యం కూడా లభిస్తుంది అనుకోవడంలోని ఈరోజు నిన్న మొన్న జరిగిన ఈవెంట్స్ కూడా ఒక తార్కాణంగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఈరోజు ఏదైతే మనకి 1 మంత్ ఏదైతే యోగా దినోత్సవాలు చేయాలనే ఉద్దేశంతో గౌరవ లోకేష్ గారు మనందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఫస్ట్ డే మన విశాఖపట్నంలోనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా గ్రేహౌండ్స్ వాళ్ళు, మన ఆ ఏపీ పోలీస్, గ్రేహౌండ్స్ బెటాలియన్స్, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్, fire department వీళ్ళందరూ కూడా ఈరోజు నేవీ వాళ్ళు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. మీరు అందరూ కూడా చూశారు, దాంట్లో మేమందరం కూడా పార్టిసిపేట్ చేసాం. ఇదొక మాకు కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ కింద మేము భావించాలి. ఇలాగే ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లోని కూడా ఈ నెల రోజుల పాటు కంపల్సరీగా ఒక్కొక్క ఈవెంట్ జరుగుతుంది. వీటితో పాటు సీనియర్ సిటిజన్స్, పిల్లలు, వికలాంగులు వీళ్ళు కూడా పర్టికులర్గా ఒక్కొక్క జిల్లాలో చేస్తారు. వీళ్ళందరికీ కూడా 3-4 డేస్ ట్రైనింగ్ కూడా ఇవ్వడానికి యోగా టీచర్స్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు జూన్ 21st జరిగే యోగా దినోత్సవంలో ఏదో తూతు మంత్రంగా జనాలు వచ్చారు కూర్చుంటారు అనేది కాకుండా వాళ్ళందరూ కూడా యోగాలో పార్టిసిపేట్ చేసే విధంగా ముందుగానే వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడానికి ట్రైనీస్ని కూడా డిపార్ట్మెంట్ వైజ్గా అక్కడికి పంపించే ఏర్పాటు కూడా మన గౌరవ కలెక్టర్ గారు కూడా చేయడం జరుగుతుంది. దగ్గర దగ్గర 1000 మంది పైగా ట్రైనర్స్ని కూడా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం, వాళ్ళందరినీ కూడా పంపించే ఏర్పాటు కూడా చేస్తున్నాం. అదేవిధంగా స్కూల్లో పిల్లలకి జూన్ 12th నుంచి స్కూల్లో పిల్లలకి రిఓపెనింగ్ అవుతున్నాయి. వాళ్ళకి కూడా ముందు నుంచి ట్రైనింగ్ ఇవ్వడానికి ట్రైనీస్ వెళ్తారు, ట్రైనింగ్ ఇవ్వడానికి టీచర్స్ కూడా వెళ్తారు, యోగా టీచర్స్ కూడా వెళ్తారు. ఎక్కువ మంది యోగా పీజీ స్టూడెంట్స్ ఉన్నారు, పిహెచ్డి హోల్డర్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఇందులో పార్ట్ తీసుకుంటున్నాం. చాలామంది మన కాస్మోపాలిటన్ సిటీలో ఉన్న బ్యూటీనెస్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఉన్న వాళ్ళు ఇక్కడ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఉన్న వాళ్ళు కూడా వైజాగ్లో మన దగ్గర నావీలో కానీ, కోరమండల్లో కానీ, అదేవిధంగా హెచ్పిసిఎల్లో కానీ ఇక్కడక్కడ పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా చాలా కంపెనీస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళందరూ ఉన్నారు. సో వీళ్ళందరూ పార్టిసిపేషన్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడే కంపెనీస్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అందరూ కలిసి ఈరోజు ఒక మ్యాసివ్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. అందులోని మీ పార్టిసిపేషన్, ఇందాక మన గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టుగా మీ పార్టిసిపేషన్తో పాటు మేము ఫ్యామిలీస్ కూడా పార్టిసిపేట్ చేసే పరిస్థితిని తీసుకురావాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. ఈరోజు యోగా అన్నది భగవంతుడు మనకిచ్చిన ఒక వరంగా భావించాలి. భారతీయ సంస్కృతికి లో భాగంగా యోగా మనందరికీ భగవంతుడు ఇచ్చిన వరంగా భావించాలి. ఈవెన్ ఈశ్వరుడు దగ్గర మన హిందూ సంప్రదాయం, అదేవిధంగా జైన్ సంప్రదాయం, సింధు నాగరికత ఇవన్నీ కూడా చూసుకున్నా కూడా యోగాకి అత్యంతమైన ప్రాధాన్యత కలిగిన పరిస్థితి. సో దాన్ని మన ప్రపంచానికి అందిస్తున్న నేపథ్యంలో ఈ విశాఖ వేదిక కావటం అనేది నిజంగా మనందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అవ్వాలి. అట్ the same time చాలా బాధ్యత ఫీల్ అవ్వాలి. అందుకే ఇంచుమించుగా ఒక్కొక్క కంపార్ట్మెంట్లో ఒక 1000 మంది పార్టిసిపేట్ చేసే విధంగా ఆ 1000 మందికి కూడా ఒక మెడికల్ అసిస్టెంట్, అదేవిధంగా ఒక పోలీస్, ఇంచుమించుగా ఒక 10 మంది వాలంటీర్స్, అదేవిధంగా వాళ్ళకి బయో టాయిలెట్స్, వాళ్ళకి వాటర్, ఓఆర్ఎస్ ప్యాకెట్స్, ఎవ్రీథింగ్, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వాళ్ళు బయలుదేరి రావాలి, బయలుదేరి వచ్చేటప్పటికి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం. ఇదంతా కూడా ఈరోజు జరగబోయే ఇప్పుడు ఎంతమంది పార్టిసిపేట్ చేసిన అంతమంది కూడా ఒక బాధ్యతగా ఇక్కడికి వస్తున్నారు. అట్ the same time వాళ్ళకు ఒక అదృష్టం కింద భావించి ఇక్కడికి వచ్చే పరిస్థితి రావాలి.
సర్టిఫికేషన్.
వాళ్ళందరికీ కూడా, వచ్చిన వాళ్ళందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా వాళ్ళందరికీ కూడా అందజేస్తాం. ఇందాకే పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా మ్యాట్, అదేవిధంగా ఓ టీ షర్ట్ వాళ్ళందరికీ ప్రొవైడ్ చేసే పరిస్థితి ఉంటుంది. సో ఒక మ్యాసివ్ ప్రోగ్రాంలో, ఒక వరల్డ్ రికార్డ్ సాధించబోయే ఒక ప్రోగ్రాంలో విశాఖ ప్రజలు, చుట్టుపక్కల జిల్లాల ప్రజలందరూ కూడా భాగస్వాములు అవ్వటం మనందరం కూడా ఒక అదృష్టం కింద భావించాలి, ఒక ప్రైడ్ కింద భావించాలి. మీరందరూ కూడా దీనికి సపోర్ట్ చేస్తారని, ముఖ్యంగా ఏదైతే గౌరవ చంద్రబాబు నాయుడు గారి తాలూకా హెల్దీ వెల్దీ ఆంధ్రప్రదేశ్, హ్యాపీ ఆంధ్రప్రదేశ్, దానికి బేసే యోగాని తీసుకొని ఈరోజు ప్రమోట్ చేస్తున్నాం. దీనికి మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేడం, ఇది ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో.
ఎన్రోల్ కాదండి, ముందు టీచర్స్ ఎవరైతే ముందుకు వచ్చి మేము చెప్తామని అంటున్నారో వాళ్ళకి ఎన్రోల్మెంట్కి ఒక వెబ్సైట్ ఆల్రెడీ క్రియేట్ అయింది, అందులో ఎన్రోల్మెంట్ కూడా అవుతున్నారు. ఆల్రెడీ ఈ రోజుకి నాకు తెలిసి ఒక 300 to 400 teachers enrol అయ్యారు. వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ కూడా అవుతుంది, అంటే ఎలా చేయాలి ఏంటన్నది కూడా అవుతుంది. వాళ్ళకి యోగా టీచర్స్ ఇస్తున్నాం.
పార్టిసిపేట్స్ కూడా మేము లెక్కిస్తున్నాం అండి, ఎన్రోల్ చేస్తున్నాం ముందు ట్రైనింగ్ అయినాక.
యోగా టీచర్స్ ఏంటంటే సుమారుగా 8,000 మంది పైగా పోలీస్ సిబ్బంది అవసరమవుతున్నారు దీనికి. ఆ 8,000 మంది పోలీసులను డిప్లాయ్ చేసుకుంటాం. ఇంకా అదనంగా కొంతమంది బఫర్ని ఇంకొక 500 to 1000 members buffer పెట్టుకుంటాం. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక బాధ్యతగా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా అందులో పార్టిసిపేట్ చేయడం మేమే కాదండి, ఇక్కడ అఫీషియల్సే కాదు, పత్రికా సోదరులుగా మీరు, అదేవిధంగా అక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసేవాళ్ళు. ఇంకా మీకు తెలుసా బ్యూటీనెస్ ఏంటో, మేము ఫ్యామిలీతో రావచ్చా అండి అని అడుగుతున్నారు.
మేము రమ్మంటున్నాం. పిల్లల్ని తీసుకురావచ్చా అండి అని అడుగుతున్నారు. 14 ఇయర్స్ అబవ్ అయితే కనుక తీసుకురండి అని మేమే ఇన్వైట్ చేస్తున్నాం.
ఏ ఏజ్ గ్రూప్ రావాలి?
ఈరోజు చెప్తున్నాను కదా, విశాఖపట్నం ఆ బ్యూటీనెస్ ఉంది, విశాఖపట్నం సిటీకి ఎంత బ్యూటీనెస్ ఉందో విశాఖపట్నం పీపుల్ కూడా అంత మంచి బిహేవియర్తో ఉంటారు, మంచి ఆలోచన తీరుతో ఉంటారు, పబ్లిక్ పార్టిసిపేషన్ ఎక్కువ. మీకు తెలుసు బీచ్ రోడ్లు ఏదో ఒక ఈవెంట్ జరుగుతూనే ఉంటుంది. ఈరోజు వాకర్స్ అసోసియేషన్ కానివ్వండి, ఎన్సీసీ వాళ్ళు కానివ్వండి, ఎన్ఎస్ఎస్ వాళ్ళు కానివ్వండి, రెడ్ క్రాస్ వాళ్ళు కానివ్వండి, organisations, private organisations, government organisations అందరూ కూడా ఈరోజు ఇన్వాల్వ్ అవుతున్నారు. సో అందరూ పార్టిసిపేషన్ ఉండాలని కోరుకుంటున్నాను.
సార్ మేడం, వైజాగ్ నుంచి
2.5 5 lakhs madam? 2.5 5 lakhs?
Record అయితే బదలు కొడతాం సూరత్ది.
2.5 to 5 lakhs.
okay,
Madam, Vizag నుంచి భీమిలి వరకు కనెక్టివిటీ మొత్తం.
26 కిలోమీటర్స్ కనెక్టివిటీ ఉండాల్సిందేనండి. మీకు విషయం ఏంటంటే రికార్డ్ కావాలంటే కనెక్టివిటీ ఉండాలి. ఇంకొకటి కూడా మేము ఇందాకే ఆలోచన చేసుకున్నాం, ఏయూ గ్రౌండ్స్ని కూడా తీసుకుంటున్నాం. ఏయూ గ్రౌండ్స్ నుంచి వయా పోలమాంబ టెంపుల్ మీదుగా బీచ్ రోడ్డు కూడా కనెక్టివిటీ వస్తుంది. సో కనెక్టివిటీ అయితే ఎక్కడ మిస్ అవ్వదు. సో ఉండాలి.
You can check, మీడియా కూడా చెక్ చేసుకోవచ్చు.
మీరు కూడా ఒకసారి చెక్ చేసుకుని మాకు కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
మేడం,
మీ సూచనలు సలహాలు కూడా మాకు అవసరం కాబట్టి అలాంటివి ఏదైనా ఉన్నా ప్లీజ్ మాకు అందరికీ చెప్పండి.
మా మీడియాలో ఒక గ్యాలరీ ఇవ్వండి మేడం, ఫ్యామిలీస్తో వచ్చారు.
Sure, very good. Me families మీకు ఎలాగో గ్యాలరీ అవ్వదు, ఎందుకంటే మీరు కెమెరాలు పట్టుకుంటారు.
కాదు, మీరు 1000 మంది రండి, ఒక గ్యాలరీ ఇచ్చేస్తాం.
మీ ఫ్యామిలీస్కి 1000 మంది ఉంటారు, కంపల్సరీ ఉంటారు కాబట్టి మేము ఒక గ్యాలరీ ఇస్తాం, ఒక కంపార్ట్మెంట్ ఇస్తాం.
కంపార్ట్మెంట్ ఇచ్చేస్తాం.
మీరు ఎన్రోల్ చేసి మీరు ఇచ్చే లిస్ట్ అయితే మీరు కంపల్సరీగా.
కాదు, మరి దాదాపుగా బీచ్ రోడ్డు మొత్తం దాదాపు 26 కిలోమీటర్స్ దాదాపుగా ఆ రోజు 21st black అయ్యింది. ఆల్టర్నేటివ్ వేస్ కానీ జనాలకి అంటే.
సార్ ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. దీనికి ప్రజల మద్దతు కావాలి, ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు రావాలి. విషయం ఏంటంటే మనం హార్డ్లీ 3 to 4 hours మనం ఆగుతాం. ఎక్కడా కూడా మెయిన్ స్ట్రీమ్ లైన్స్ కానీ అదేవిధంగా హైవేస్ కానీ మనం ఎక్కడ బ్లాక్ చేయట్లే, మీరు అర్థం చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ప్రతిరోజు కూడా మార్నింగ్ 5 to 7 or 8 మనం బీచ్ రోడ్ని బ్లాక్ చేస్తాం.
సిటీ ఓన్లీ beach road అదే జరుగుతుంది.
సో అదే జరుగుతుంది. దానికి అదనంగా మీకు 20 కిలోమీటర్ల మేము బ్లాక్ చేస్తున్నాం. అందులోని కొన్ని చోట్ల ఒక వేనే బ్లాక్ చేస్తున్నాం. ఒక వే మేము ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం.
పబ్లిక్ కోసం
ఎక్కడైతే కొంచెం నేరో ఉన్నది ఏరియాస్లు ఉన్నాయనుకోండి, ఒకవేళ పబ్లిక్ వచ్చి మళ్ళీ బ్యాక్ వెళ్ళే పరిస్థితి లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ ఋషికొండ ఏరియా మనకి విశాలాక్షి నగర్ ఉంది. విశాలాక్షి నగర్ నుంచి మళ్ళీ మనకి విశాఖ వ్యాలీ స్కూల్కి వెళ్ళే స్ట్రెచ్ ఉంది, ఇంచుమించు 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్. అక్కడ మీకు ఎలా అవుతుందంటే వే లేదు, ప్యారలల్ వేస్ లేవు. సో అక్కడ మేము ఏం చేస్తున్నాము, ఒక వేనే పెట్టుకుంటున్నాం. అక్కడ డబుల్ రోడ్ ఉన్నప్పటికీ కూడా మేము ఒక వేనే పెట్టుకుంటున్నాం. కాబట్టి ఒకవేళ ఎవరికైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉంది, ఇమీడియట్గా అక్కడ నుంచి షిఫ్ట్ చేసుకోవడానికి ఈజీగా ప్రతి దగ్గర కూడా ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించిన వెహికల్స్, అంబులెన్సెస్ అన్నీ కూడా మేము ప్రొవైడ్ చేసుకుంటాం. ఇంకా మీకు ఏంటంటే ఒక 2-3 కంపార్ట్మెంట్స్కి సంబంధించి ఒక దగ్గర ఒక 5 బెడెడ్ ఒక టెంట్ వేసి ఒక మెడికల్ ఎక్విప్మెంట్ కూడా పెట్టుకుని రెడీగా ఉంటాం. కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటివి జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం. దయచేసి నేను ఒక్కటే కోరుకుంటున్నా మీడియా ద్వారా విశాఖ ప్రజలందరినీ కూడా, దయచేసి మీ పార్టిసిపేషన్ వాలంటీర్గా ముందుకు రావాలని మాత్రం కోరుకుంటున్నాను.
Madam, timings ఏ Timing.
కోఆపరేషన్ కావాలి. Morning 7 to 8 event జరిగే టైం. సో 5:30 to 6కి మ్యాక్సిమం అందరూ కూడా అక్కడికి అటెండ్ అవుతారు. ఎందుకు 5:30 to 6 madam, 7 o'clock కదండి అంటే, ఇది ఒక ఈవెంట్, వరల్డ్ రికార్డ్ ఈవెంట్. వాళ్ళు ప్రతి ఒక్కరు ఇంతకు ముందులాగా మేము 50,000కి మనం లక్ష చెప్పుకునే పరిస్థితులు కాదు. ఎవ్రీ వన్ ట్యాగ్ ఉంటుంది, ఒక QR code ఉంటుంది, వాళ్ళకి టైం టు టైం.
Time to time.
వాళ్ళు మళ్ళీ ఇంకొకటి ఏదో తూతు మంత్రంగా చేసేస్తున్నారని కాదు, ప్రతి చోట ఎల్ఈడి స్క్రీన్స్ పెడతాం. ఫస్ట్ ఇన్స్ట్రక్టర్ ఎలా చెప్తున్నారో ఎల్ఈడి స్క్రీన్స్ ప్లస్ ప్రతి ఒక్క బ్లాక్కి ఒక ఇన్స్ట్రక్టర్ ఉంటారు.
Last ప్లేస్లో.
సో ఆ ఇన్స్ట్రక్టర్ యాజ్ పర్ ఇన్స్ట్రక్టర్ వీళ్ళు చేయాలి, వాళ్ళు కూడా నీట్గా చేయాలి. అందుకే ముందు నుంచి ట్రైనింగ్స్ కూడా చెప్తున్నాను. ఈ 1 మంత్ ఎందుకంటే మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడానికి కూడా కారణం, ఫస్ట్ ఆఫ్ ఆల్ యోగాని ప్రమోట్ చేయటం, యోగాని మన జీవితంలో ఒక పార్ట్ చేయటం, at the same time health వైజ్గా మనకి కూడా మంచిది. ఇప్పుడు మీకు కోవిడ్ వచ్చిన తర్వాత మన అందరికీ తెలుసు, చాలా చిన్న చిన్న వాళ్ళకి హార్ట్ స్ట్రోక్స్ అని అవన్నీ ఇవన్నీ వచ్చి చాలామంది ఇబ్బందులు పడే పరిస్థితి, కుటుంబాలు రోడ్ల మీద పడిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎంతో కొంత మన కంట్రిబ్యూషన్ అనుకోండి ఈరోజు, అది కూడా ఏంటి, ఏదో మనం ఏదో రకంగా డబ్బుల పరంగా అది కంట్రిబ్యూషన్ కాదు, మన పార్టిసిపేషనే మీ కంట్రిబ్యూషన్ ఈరోజు. కాబట్టి దానికి మీరు అందరూ కూడా సహకరించండి. Thank you.